నమస్తే, welcome to our channel. ఈరోజు మనతో పాటు ఉన్నారు highcourt advocate hanumathprasad గారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి. సార్, ఇప్పుడు కొన్ని సందర్భాల్లో ఆస్తి తనదే అయినా కూడా వాళ్ళ దగ్గర డాక్యుమెంట్స్ ఆ టైంకి ఉండకపోవచ్చు. అలాంటి సందర్భాల్లో ఎవరైనా ఆ స్థలాన్ని ఆక్రమించుకుంటే ఏం చేయాలి?
Right, good question. ఒక్కొక్కసారి ఆస్తులు వాళ్ళవైనప్పటికీ కూడా ఆ ఆస్తి డాక్యుమెంట్లు తనఖాలో ఉండడము, బ్యాంకులో ఉండడం, లేకపోతే వాళ్ళ తండ్రి ఎవరి దగ్గర పెట్టడమో, తండ్రి మరణించడం ఏవో జరుగుతుంటాయి. సహజానికి ఆస్తి వాళ్ళది, వాళ్ళ ఆధీనంలో ఉంది, ప్రస్తుతానికి లేదు. ఇలాంటి పరిస్థితుల్లో అవతలోడు ఆక్రమించుకుంటే ఇక్కడ injunction ఆర్డర్కి వెళ్ళడానికి అవ్వదు ఫస్ట్ స్టార్టింగ్. ఎందుకంటే injunction ఆర్డర్కి వెళ్ళేటప్పుడు అన్ని డాక్యుమెంట్స్ పడియాల.
డాక్యుమెంట్స్.
నా దగ్గర లేవు కాగితాలు, అవి లేవు ప్రస్తుతానికంటే ఇవ్వరు court. అందువల్ల వాళ్ళు అటువంటి పరిస్థితులు ఏం చేస్తారంటే caveat అని ఉంటుంది, caveat ఆర్డర్ అని. caveat అంటే ఏంటంటే మీరు కోర్టుకి వెళ్ళరు, కాకపోతే ఏంటంటే అవతలోడు కోర్టుకు వస్తాడండి ఇది నాదే అని, వాడికి మాత్రం ఎలాంటి ఆర్డర్ ఇవ్వద్దు నాకు తెలియజేయకుండా. ఇప్పుడు అవతలోడు వెళ్ళొచ్చు కదా, ఇప్పుడు వీడి దగ్గర డాక్యుమెంట్లు లేవని తెలిస్తే వాడి దగ్గర ఉన్న డాక్యుమెంట్లతో అటు కోర్టుకు వచ్చేయచ్చు కదా, injunction ఆర్డర్ ఏదేమని. అటువంటప్పుడు ఏంటంటే ఏమంటే నేను చట్టాన్ని గౌరవించే వ్యక్తిని, ఆ స్థలం నాది, కానీ వాడిదని చెప్పి వాడు కోర్టులో వేయడానికి సిద్ధంగా ఉన్నాడు, court కేసు తీసుకోండి తప్ప నాకు తెలియకుండా ఏ రకమైనటువంటి ఉత్తర్వులు జారీ చేయొద్దు, నాకు తెలియజేస్తే నేను వెంటనే కోర్టుకు వచ్చి ఆ కేసు వాదించుకుంటాను అని చెప్పి అవతల వాడికి ఏ రకమైన ఆర్డర్ రాకుండా అడ్డుపడచ్చు, అంటే caveat ద్వారా. ఎందుకు ఇతని దగ్గర ఏ రకమైనటువంటి ప్రస్తుతానికి డాక్యుమెంట్స్ లేవు కాబట్టి తనఖాలో ఉండొచ్చు, బ్యాంక్ లోన్లో ఉండొచ్చు, ఇంకోటి ఉండొచ్చు. బట్ కోర్టుకి వెళ్ళి నేను ఆర్డర్ పొందాలంటే ఆటోమేటిక్గా ఇవన్నీ ఒరిజినల్స్ ఫైల్ చేయాలి. ఒరిజినల్స్ ఫైల్ చేయకుండా court ఇవ్వదు. అటువంటి కారణాలు ఉన్నప్పుడు అవ మనకి రాదు కాబట్టి అవతలోడికి ఇవ్వద్దని చెప్పడం రివర్స్లో, దాన్ని caveat ఆర్డర్ అంటారు. ఇది సిపిసిలో వన్ ఫార్టీ ఎయిట్ సెక్షన్ కింద మనం ఫై కేసు ఫైల్ చేయాలి. ఇది దావా అయితే కాదు, కోర్టులో కేసు వేస్తే దావా కాదు. ఇదేంటంటే దీని వ్యాలిడిటీ ఒక సిక్స్ మంత్స్ ఉంటుంది. అంటే అవతలోడికి ఏ రకమైన ఇన్ టైంలో వేసినా కూడా ఇతనికి తెలియజేయకుండా అతనికి ఆర్డర్ ఇవ్వరు. ఆల్రెడీ నోటీస్ ఇస్తారు, బాబు రెగ్యులర్గా అతను వస్తాడు కోర్టుకి, ముందు పడేసాడు.
అయితే సార్, ఇప్పుడు ఈ ఆస్తులు ఆక్రమించుకునే సందర్భాల్లో కొంతమందికి కోర్టుకు వెళ్ళడం తెలియదు, లాయర్లు తెలియదు. ఇలాంటి సందర్భంలో పోలీసుల దగ్గరికి వెళ్తే న్యాయం జరుగుతుందంటారా?
అసలు పోలీసులు ఇలాంటి కేసుల్లో ఇన్వాల్వ్ అవ్వకూడదు.
ఉమ్.
ఆస్తి తగాదా విషయంలో పోలీసులు ఇన్వాల్వ్ అవ్వకూడదు. ఇప్పుడు ఎవడో ఆక్రమించుకున్నాడు, ఇప్పుడు పోలీసుల దగ్గరికి వెళ్తారు, చాలామంది వెళ్తున్నారు. ఎందుకంటే లాయర్లు తెలియకపోవడం వల్ల, లేకపోతే కోర్టులకు వెళ్తే చాలా టైం పడుతుందనో, లేకపోతే మనకు తెలిసిన పోలీస్ ఆఫీసర్ ఉన్నాడు అని పిలిపించి కొంచెం బెదిరిస్తే పని అయిపోతుంది అని చెప్పి ఉద్దేశంతో పోలీస్ స్టేషన్కి వెళ్తారు.
ఉమ్. ఉమ్.
ఇలాంటివి పోలీస్ స్టేషన్కి వెళ్ళడానికి కుదరదు. ఇవి సివిల్ దావాలు, సివిల్ దావాలు కోర్టులో తేల్చుకోవాలి. ఎటువంటప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళొచ్చు? ఇప్పుడు ఇది నాదే అని చెప్పి వెళ్ళినప్పుడు, అక్కడ అతను అడ్డుకున్నప్పుడు వీళ్ళిద్దరి మధ్య తగాదాలు అయ్యి ఒకళ్ళు కొట్టుకుంటేనో తన్నుకుంటేనో గాయాలు గట్ట అవుతేనో నన్ను కొట్టాడని చెప్పి కోర్టుకి వెళ్ళే పోలీస్ స్టేషన్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. తగువు దెబ్బలాట జరిగి న్యూసెన్స్ జరిగింది కాబట్టి పోలీస్ స్టేషన్కి వెళ్ళొచ్చు. పోలీసులు కూడా ఎవరు ఎవరిని కొట్టారో వాళ్ళ మీద కేసు పెడతారు, అంతే తప్ప ఆస్తి గురించి కేసు పెట్టరు. ఆస్తికి సంబంధించింది కోర్టులో చూసుకోవాలి.
ఉమ్.
వాళ్ళు కూడా పోలీసు వాళ్ళు కూడా ఏమంటారంటే, అంటే నీ పొలంలోకి వస్తున్నాడని చెప్పి నువ్వు ఇష్టం వచ్చినట్టుగా కొట్టేస్తావా, చట్టాన్ని చేతిలో తీసుకుంటావా, నీకు అంతగా అడ్డు వస్తున్నాడు అనుకుంటే నువ్వు కోర్టుకు వెళ్ళాలి, కోర్టుకు వెళ్ళకుండా నీ ఇష్టం వచ్చినట్టు కొట్టేస్తావా అని అడుగుతారు, కేసు పెడతారు. ఆ రకంగా కేసు పెట్టే అవకాశం ఉంది తప్ప ఈ ఆస్తుల వ్యవహారాన్ని వాళ్ళు పోలీస్ స్టేషన్కి ఇద్దరిని పిలిచి ఓ పంచాయతీ చేసి ఇది నీ ఆస్తి ఇది నీ ఆస్తి కాదు అని చెప్పేటువంటి రైట్ అయితే వాళ్ళకి లేదు, చేయకూడదు. ఒకవేళ అలా చేసినా శిక్షార్హము పోలీసులు కూడా.
ఉమ్.
అది ఓన్లీ కోర్టులు మాత్రమే డిసైడ్ చేయాలి, కోర్టులు డిసైడ్ చేస్తేనే జరుగుతుంది.
ఉమ్. ఉమ్. ఇప్పుడు ఇందాక మనం caveat ఆర్డర్ గురించి మాట్లాడుకున్నాం కదా సార్, అది ఎన్ని రోజుల వరకు court ఇస్తుంది? అంటే ఎన్ని రోజుల్లోపు డాక్యుమెంట్స్ మనం చూపించుకోవాలి కోర్టులో?
ఇప్పుడు డాక్యుమెంట్స్ caveat ఆర్డర్లు మనం ఏం చూపెట్టుకోకలేదు. caveat ఆర్డర్ అన్నది ఒక సూట్ కాదు, కేసు కాదు.
ఉమ్.
వాళ్ళకి కేసు వేసుకున్నప్పుడు వేసుకున్నప్పుడు నాకు తెలియజేయకుండా మటుకు మీరు నాకు వ్యతిరేకంగా ఉత్తర్వులు ఇవ్వద్దు అని కోర్టుని ప్రార్థించడం,
వేసుకోకునే ఛాన్స్. ఉమ్. అది ఎన్ని రోజుల వరకు అది పెట్టుకోవచ్చు అని అలా?
అది ఒక త్రీ మంత్స్ నుంచి సిక్స్ మంత్స్ వరకు ఉంటుందండి. తర్వాత మళ్ళీ మనం పొడిగించుకోవచ్చు, కేవెట్ని ఎన్లార్జ్మెంట్ చేసుకోవచ్చు.
ఉమ్. ఓకే.
నాకు పొడిగించండి అని చెప్పి పొడిగించుకోవచ్చు.
ఉమ్.
ఆ టైం అయిపోయింది అనుకోండి, ఆ టైం అయిపోగానే పక్కన పెడతారు. ఆ టైం అయిపోయాక అవతలోడు వేసాడు అనుకోండి, ఇతను ఎక్స్టెన్షన్ చేయించుకోలేదు అనుకోండి, ఎక్స్టెన్షన్ చేయించుకోకపోతే అవతలోడికి ఏ రకమైన ఆర్డర్ అయినా ఇచ్చే విధంగా ఉంది.
ఉమ్.
రెండోది, caveat ఈ సందర్భంలోనే కాదు, ఇంకో సందర్భంలో కూడా వేసుకోవచ్చు. ఇద్దరి మధ్య ఎక్స్ అనేవాడి మధ్య వై అనేవాడి మధ్య గొడవ జరిగింది పంచాయతీ తగ్గు, ఇద్దరు కోర్టులకు వెళ్ళే ఉద్దేశంలో ఉన్నారు. ఎవ వాడు ముందు వెళ్తాడేమో అని వీడు, వీడు ముందు వెళ్తాడేమో అని వాడు ఉత్తర్వులు ఏమైనా తెచ్చుకుంటాడని చెప్పి ముందుగానే వీళ్ళ దగ్గర డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నా కూడా కోర్టులో పడేస్తారు. లాయర్ గారు అన్నీ ప్రిపేర్ చేసి దావా తయారు చేయడానికి ఒక పది రోజులు పడుతుంది, వారం రోజుల నుంచి. ఈ పది రోజుల లోపల అవతలోడు వెళ్ళిపోయాడు అనుకోండి కోర్టుకి, ఇతనికి వ్యతిరేకంగా ఇస్తాడేమో అని చెప్పి వీళ్ళ దగ్గర అన్నీ కరెక్ట్గా ఉన్నా కూడా కేసు ఫైల్ చేయడానికి టైం అవుతుంది కాబట్టి ఆ లాయర్ గారు అందుబాటులో ఉండొచ్చు, అందుబాటులో లేకపోవచ్చు. అందువల్ల ఏంటంటే ఇతను ముందుగా caveat పడేస్తాడు. caveat పడేసి అవతలోడికి ఎగెనిస్ట్గా ఇవ్వద్దు అని చెప్పి ఇతను పడేస్తాడు. అవతలోడు పడేయలేదు అనుకోండి, ఇతను పడేసి ఇతను కోర్టుకు దావాకి వెళ్ళిపోతాడు injunction ఆర్డర్. అంటే అవతలోడు పడేస్తే ఇతనికి వ్యతిరేకంగా ఉత్తర్వులు రావు. అవతలోడు caveat ఫైల్ చేయలేదు కాబట్టి ఈ పది రోజుల లోపల ఇతను పడేసుకుని అతనికి ఎగెనిస్ట్గా ఉత్తర్వులు తెచ్చుకోవచ్చు. ఇటువంటివి కూడా జరుగుతూ ఉంటాయి. అంటే కేవలం మన దగ్గర డాక్యుమెంట్ లేకపోతేనే సమయానికి caveat అనేది కాదు, డాక్యుమెంట్ ఉన్న అవతలోడు కూడా వేసేస్తాడు అన్న మీకు నమ్మకం ఉన్నప్పుడు ఇది ఇది injunction ఆర్డర్ అనేది ఒక సీక్రెట్ ప్రొసీడింగ్స్. అంటే నోటీసులు ఇచ్చుకుని వ్యవహారాలు తేల్చుకుని ఇచ్చేవి కాదు, అవతలోడికి వాదన వినకుండానే ఇచ్చేది. ఎందుకంటే ఈ రాత్రి దాటితే రేపు పొద్దున వాళ్ళు పనిలోకి వచ్చేస్తున్నారు, బుల్డోజర్ని అయ్యి మాట్లాడుకున్నారు, మాకు తెలిసిపోయింది, మాకు ఆర్డర్ ఇవ్వండి అని చెప్పి. ఈ ఆర్డర్ ఇచ్చేటప్పుడు ఇతను చెప్పినంత మాత్రాన ఆర్డర్ ఇవ్వరు. థర్డ్ పార్టీ ఎఫిడవిట్ అని ఉంటాయి. ఈ స్థలాన్ని ఆక్రమించుకోవడానికి చూస్తున్నారన్న విషయం ఎవడైతే కంప్లైంట్ ఉన్నాడో అతను చెప్తే మాత్రం సరిపోదు, ఇంకో ఇద్దరిని తోడు తీసుకోవాలా. ఎవరో చెప్పాలి, అవునండి వాళ్ళు ఇల్లు నాకు తెలిసిండి, అక్కడ గొడవ జరిగింది, వాళ్ళు రావడానికి సిద్ధంగా ఉన్నారు, వాళ్ళు ఆక్రమించబోతున్నారని ఇద్దరు వ్యక్తులు థర్డ్ పార్టీ ఎఫిడవిట్ కింద ఇస్తే మేము చెప్పేదంతా నిజం అని చెప్పి ఎఫిడవిట్ కింద ఇస్తే దాన్ని కూడా పరిగణలో తీసుకుని కోర్టు అంత కూలంకుషంగా తీసుకుని మాత్రమే ఏదైనా ఉత్తర్వు అతనికి వ్యతిరేకంగా జారీ చేస్తుంది తప్ప ఇతను అడిగిన వెంటనే అడిగావు కదా అని చెప్పి ఇచ్చేది. దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది, డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. ఆ తర్వాత ఆ చుట్టుపక్కల ఉండేటువంటి వ్యక్తులు ఎవరైనా ఇతనికి తెలిసిన వ్యక్తులు, అతనికి తెలిసిన వ్యక్తులు అతను ఆక్రమించుకోవడానికి ట్రై చేస్తున్నాడని చెప్పి చేస్తే అదొకటి ఉంటుంది. ఇన్ని రకాలుగా ఉంటే ఈ రకంగా caveat ద్వారా కూడా మన రక్షణ పొందవచ్చు.
Okay, thank you so much అండి.
ఓకే.